Hello friends, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక instant and tasty breakfast recipe అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే సేమియా పులిహోర. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనం ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. స్టవ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టుకొని వన్ కప్ సేమియాకి త్రీ కప్స్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ సేమియా అయితే తీసుకుంటున్నాను, అందుకని వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా ఒక పెద్దగా ఉన్న గిన్నె తీసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని అలానే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ అయితే మనకు రోలింగ్ బాయిల్ అవ్వాలి. ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు మనము సేమియా అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్ సేమియా అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఒక ఎయిటీ పర్సెంట్ దాకా మనము కుక్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోండి. మనకు ఒక ఫైవ్ మినిట్స్లో అలా సేమియా అయితే కుక్ అయిపోతుందండి, ఈజీగా ఉంటుంది. మనకు సేమియా అయితే ఫ్రై చేయని అవసరం లేదండి, డైరెక్ట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే సేమియా ఉప్మానే కాకుండా ఇలా ఒకసారి సేమియా పులిహోర ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, మన సేమియా అయితే చక్కగా ఉడికిపోయింది కదా. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రైన్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా హోల్స్ ఉన్న గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. కంప్లీట్గా డ్రైన్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం ఈ సేమియాని అయితే పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. చూసారా ఎంత పొడి పొడిగా ఉంది కదా. ఇప్పుడు వీటి మీద మనము నార్మల్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. సేమియా బాయిల్ అవటం స్టార్ట్ స్టాప్ అయిపోతుంది. ఇలా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పల్లీలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు సేమియా చల్లారేలోపు మనము పోపు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలానే కొద్దిగా జీలకర్ర, అలానే ఒక వన్ స్పూన్ దాకా జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ జీడిపప్పు అయితే మీ ఆప్షనల్ అండి, నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. అలానే కొద్దిగా కరివేపాకు, కారంకి తగ్గట్టుగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు, అలానే ఒక రెండు ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి పోపు అంతా బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పులిహోరలో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, సో స్కిప్ చేయకండి. ఇప్పుడు పోపు అంతా బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న సేమియా కూడా యాడ్ చేసేసుకోవాలండి. చూసారా ఎంత పొడి పొడిగా ఉంది. మనము వాటర్ కరెక్ట్గా యాడ్ చేసుకొని ఉడికించుకున్నామంటే సేమియా చక్కగా ఉంటుందండి. ఇప్పుడు సేమియా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడిన సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సేమియా బాగా వేడయ్యే వరకు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారా ఎంత సింపుల్ ప్రాసెస్ అని, చాలా చక్కగా పొడి పొడిగా ఉంది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ సేమియా పులిహోర అయితే మనకు బ్రేక్ఫాస్ట్లోకి అలానే పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా ఇవ్వచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక లెమన్ తీసుకొని నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన సేమియా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనము డిష్ అవుట్ చేసుకుందాము. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని, చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ అయితే బిగినర్స్ అండ్ బ్యాచిలర్స్కి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా సేమియా పులిహోర ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్, చాలా క్విక్గా అయిపోతుంది. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనం ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన ఛానల్లో ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఛానల్ని విజిట్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలా అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో ఫర్దర్ నేను పెట్టే వీడియోస్కి అయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చండి. Thanks for watching.